ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారం. మనం గత ప్రభుత్వాలు చూసినట్లయితే విద్యార్థులకు ఓటు హక్కు ఉండవనేటువంటి దృక్పథంతో విద్యార్థుల ప్రయోజనాలకు పెద్దగా ప్రభుత్వాలు నిధులు వెచ్చించేటువంటి నేపథ్యం లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యార్థుల కోసం నాడు నేడు పేరుతో ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరిగింది. మొదటి ఫేజ్లో చూసినట్లయితే దాదాపు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో పదహైదు వేల ఏడు వందల పదహైదు పాఠశాలల్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఫేజ్లో ఎనిమిది వేల కోట్లతో ఇరవై రెండు వేల ఏడు వందల పంతొమ్మిది పాఠశాలలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి నేపథ్యం కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఆ యొక్క పాఠశాలల్లో టీచర్లు, మౌలిక సదుపాయాలు, కరెంటు, అన్ని ఫెసిలిటీస్ను కూడా కల్పిస్తూ mineral water, mineral water, drinking water, toilets, అన్ని ఫెసిలిటీస్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం ఈ సందర్భంగా మనం చూసాం. అటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మనం అందరం కూడా నైతికంగా అండాదండగా నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కార్పొరేట్ తలదన్యమిన్నగా ఒక్కొక్క విద్యార్థి ఈరోజు కార్పొ"రేట్ పాఠ పాఠశాలలో ఎనిమిది లక్షలు, పది లక్షలు, నాలుగు లక్షలు వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు స్కూల్స్లో చదివిస్తున్నారు. దానికంటే భిన్నంగా, అంతకంటే మిన్నగా ఈరోజు కార్పొ"రేట్ పాఠశాలను తలదన్నేటువంటి పద్ధతిలో ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో, ఈరోజు అమెరికా అట్లాంటి ఆధునిక ఆధునికమైనటువంటి దేశాలకు మిన్నగా ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు స్కూల్స్ను అభివృద్ధి చేయడం జరిగింది. మనం చూసాం అటువంటి భవన సదుపాయాన్ని కూడా మనం ఈ సందర్భంగా చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే డిజేబుల్డ్కి సంబంధించినటువంటి టాయిలెట్ మనం చూసాం. ఎక్కడ కూడా ఈరోజు పెద్ద పెద్ద యూనివర్సిటీలో కూడా మన దేశంలో ఇటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఈరోజు ఇది మన గర్ల్స్ టాయిలెట్, అదేవిధంగా ladies toilet separate, disabled toilet separate, ఇట్లా అత్యంత ఆధునికతతో కూడినటువంటి పాఠశాలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పేరుతో దాదాపు పన్నెండు కోట్లు పన్నెండు వేల కోట్ల రూపాయల పైచిలుకు నిధులతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన సందర్భం. మనం ప్రపంచ దేశాల్లో కూడా ఇటువంటి నాగరికతతో కూడి, ఇటువంటి ఆధునీకరణతో కూడినటువంటి పాఠశాలలు నాకు తెలిసి ఈ భారతదేశంలో ఈ ఈ రాష్ట్రానికి తలదన్నేటువంటి పద్ధతులు ఎక్కడ లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించండి, ఆలోచన చేయండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, దయచేసి జగనన్న ప్రభుత్వానికి అండగా నిలబడదాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండమైనటువంటి మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి ఎంపీ, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుందామని చెప్పి సందర్భంగా చేతులు జోడించి వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ వెన్నపూస రవీంద్రా రెడ్డి.